నొక్కండి అంటాడు. ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుమైన ఒకటి ఎమ్మెల్యేకు ఒకటి ఎంపీకి రెండు సార్లు మాత్రం మీరు బటన్ నొక్కండి. మీరు ఐదేళ్లకు ఒకసారి రెండు సార్లు బటన్ నొక్కితే నేను ఐదు సంవత్సరాలు మీకు రెండు వందల సార్లు బటన్ నొక్కుతాడని చెప్పేసి అంటాడు జగన్ రెడ్డి గారు. అటువంటి వాడు కావాలా, అబద్ధాలు చెప్పి దోచుకు తినేవాడు కావాలి? ఇవాళ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి గొప్ప దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మనకు పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ, ఆయనకెక్కడ? అందుకొరకే మీరు ఇంకొకటి ఏమంటాడంటే, చంద్రబాబు నాయుడు వచ్చి మన దగ్గర మీటింగ్ పెట్టి ఒక పది లక్షల రుణమాఫీ చేస్తున్నా, మహిళలకు ఒక కేజీ, ఇంటికి ఒక కేజీ బంగారం ఇస్తాను ఆశ్చర్యపోనక్కర్లేదు చెప్తాడు. ఎందుకంటే ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, అయ్యేది లేదు, ఉట్టి మాటని అనేద్దాం, నమ్మిన వాళ్ళు నమ్ముతారు అన్నట్టుగానే ఆయన. కాబట్టి ఎవ్వరు నమ్మరు, ఏం పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిదిలో హామీలు ఇచ్చి మనమందరం ఒక ఏటు కొడితే గూబ గుయ్యమనేటట్టు కొడితే తెలుగుదేశం ఎక్కడో ఇరవై మూడుకు దిగిపోయింది. మళ్ళీ ఒక్కసారి ఈసారి కొడితే జీరోకు దిగిపోయి ఐసీలోకి వెళ్ళిపోవాలి తప్ప తెలుగుదేశం పార్టీ ఇంకా కోలుకునే పరిస్థితి ఉండకూడదు.